Navata Bhakti టీవీకి స్వాగతం. ఈ రోజు మన నవత భక్తి టీవీలో ప్రత్యేక కథనంలో చూసుకున్నట్లయితే పితృతర్పణాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పితృతర్పణం అంటే ఏంటి, ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, పితృతర్పణం చేయకపోవడం వల్ల కలిగే ఫలితాలేంటో ఈ రోజు కార్యక్రమంలో తెలుసుకుందాం. పితృతర్పణం అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రీతి. దీనిని బట్టి మరణించిన పూర్వీకుల ఆత్మలకు అంటే పితృదేవతలకు నీరు లేదా తిలోదకాన్ని సమర్పించడం ద్వారా వారికి మనస్మరణం చేసి వారి ఆశీర్వాదాలు కోరడానికే నిర్వహించేటటువంటి శ్రాద్ధ కర్మ. పితృతర్పణం అంటే ఏంటి? పితృ అంటే పూర్వీకులు, అంటే అనునతులని కూడా అంటారు. తర్పణం అంటే తృప్తిపరచడం లేదా సమర్పించడం. మరణించిన పితృదేవతలకు గంగాజలాన్ని, నీరు లేదా నల్ల నువ్వులు నీటిని, కొన్ని సందర్భాల్లో తిల సమ్మేళిత నీటిని అర్పించడం ద్వారా ఈ తర్పణాన్ని చేయబడుతుంది. అసలు ఈ పితృతర్పణం ఎందుకు చేయాలో ఒకసారి తెలుసుకుందాం. పితృదేవతలకు తర్పణం చేయడం ద్వారా వారి ఆశీర్వాదాలు మనకి కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పర్వదినాలు, పితృపక్షాలు, అమావాస్య, సంక్రాంతి, గ్రహణాది సందర్భాల్లో పితృతర్పణం చేయడం వల్ల పితృదేవతలు తృప్తి చెంది వారి పవిత్ర ఆశీర్వాదాలు వంశానికి లభిస్తాయని విశ్వాసం ఉంది. అయితే ఈ పితృతర్పణాలు ఎప్పుడు చేయాలి? ప్రతిరోజు నిత్య తర్పణం చేయొచ్చు. ముఖ్యమైన రోజుల్లో అంటే అమావాస్య, సంక్రమణ పర్వదినాలలో తిలోదక తర్పణం ఇవ్వాలి. pitru paksha అంటే మహాలయ పక్షంలో ఈ పదిహేను రోజులు ఉంటాయి. అయితే ఈ పితృపక్షంలో శ్రాద్ధ దినాలలో తప్పక నిర్వహించాలి. అయితే ఈ పితృపక్షాలు ఎక్కడ చేయాలో ఒకసారి తెలుసుకుందాం. ప్రాచీనంగా సూచించినటువంటి ఇంటి బయట లేదా తులసి చెట్టు దగ్గర తూర్పు లేదా దక్షిణ దిక్కున ముఖం పెట్టి తర్పణం చేయాలి. కడుపు తినక ముందు శుభ్రంగా స్నానం చేసి కాటుక లేకుండా వ్రతాశుద్ధిగా కూర్చొని చేయాలి. అయితే దీని విధి విధానాలు ఒకసారి తెలుసుకుందాం. దర్భలు, నల్ల నువ్వులు, మంచినీరు, పంచపాత్ర, ఆచమన పాత్ర, తర్పణ పాత్ర వంటివి వీటికి అవసరం. సాధారణంగా తండ్రి, తాత, ముత్తాత, తల్లి, నానమ్మ, ముత్తాతమ్మ వగైరా మూడు తరాలకు నమస్కారంతో తర్పణం ఇస్తారు. అయితే ఈ తర్పణం దక్షిణాభిముఖంగా కూర్చోవాలి. జల తర్పణంతో విధి విధంగా వారి పేర్లు, గోత్రాలతో మెటినీరు విడిచి తర్పణ మంత్రాలతో చేయాలి. తండ్రి బ్రతికి ఉంటే ఏడ్చిన తర్పణం చేయరాదు. శాస్త్రసారం మూడు తరాలకు మాత్రమే కాక ఆర్థికంగా, సంస్కృతి పరంగా బాధ్యత వహించిన బంధువులకు కూడా తర్పణ చేయవచ్చు. పితృతర్పణం జీవ పరంపర మరియు కుటుంబ సంక్షేమానికి మేలు కలిగించే సాధనగా ఇది భావించబడుతుంది.
పితృతర్పణం అనేది భక్తితో మరియు నియమరీత్యా చేయవలసిన శాఖా విధి. దీనివల్ల పూర్వీకులకు తృప్తి కలిగి వారి ఆశీర్వాదాలు వంశానికి అంతటికీ లభిస్తాయని హిందూ ధర్మశాస్త్రాలలో విశ్వాసం ఉంది. పితృతర్పణం సమయంలో తప్పక పాటించవలసినటువంటి ముఖ్య ఆచారాలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. తిలతర్పణం అంటే ఇంటి లోపల చేయరాదు. ఇంటి బయట బాల్కనీలోనో లేదా తులసి కొలువు దగ్గరన చేయాలి. తర్పణం ప్రారంభించే ముందు శుద్ధిగా స్నానం చేసి పవిత్ర దర్భలు ధరించాలి. యజ్ఞోపవీతాన్ని అపసవ్యంగా అంటే కుడి భుజంపై వేసుకోవాలి. తర్పణం కుడి చేతి ఉంగరపు వేళ్లకు మూడు దర్భలతో పవిత్రం కట్టి చేయాలి. తిలాలు తడి తిలోదకాన్ని కుడి చేతి చూపుడు అలాగే బొటన వేళ్ల మధ్య అంటే పితృతీర్థంలో వేయాలి. మొదట సంబంధిత పితృదేవతలు వారి పేర్లు, గోత్రము, తర్పణ మంత్రములతో ఒక్కోసారి తిలము నీరు వదలాలి. అయితే పితృవర్గములకు అంటే తండ్రి వంశం వారికి, మాతృవర్గములకు అంటే తల్లి వంశం వారికి విధిగా తర్పణం ఇవ్వాలి. ప్రతి తర్పణం కోసం నూతనంగా తిలాలు తీసుకోవాలి. పాత తిలాలు వాడకూడదు. పితృతర్పణం సమయంలో అపవిత్రమైనటువంటి విషయాలు, అపశబ్దాలు మాట్లాడరాదు. తండ్రి బ్రతికుంటే తర్పణం చేయరాదు. బ్రతికున్న వారిని వదిలి మిగిలిన పేర్లకు మాత్రమే తర్పణం ఇవ్వాలి. ఒకే రోజు రెండు కారణాల వలన రెండు సార్లు తర్పణం ఇవ్వకూడదు. ప్రాముఖ్యత ఉన్న కారణాన్ని మాత్రమే తీసుకోవాలి. అయితే అమావాస్య పర్వదినాలు, పుణ్యక్షేత్ర యాత్ర, మృతుల వార్షిక తిథుల్లో తప్పనిసరిగా తర్పణం చేయాలి. ఈ ఆచారాలు పాటించడం వల్ల పూర్వీకులకు తృప్తి కలిగి మన కుటుంబానికి మంచి ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పితృతర్పణం చేయకపోతే పితృదేవతలు సంతృప్తి చెందరని నమ్మకం ఉంది. దీని వలన పితృదోషం ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. పితృదోషం వల్ల కుటుంబ ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, సంతానం కలగకపోవడం, వివాహాల్లో ఆలస్యం, సంబంధాల్లో గొడవలు వంటి ప్రతికూల ప్రభావాలు కలగవచ్చు. అంతేకాదు, పితృతర్పణాలు చేయకపోతే పూర్వీకుల ఆత్మలకు శాంతి లభించదు అని పురాణాల్లో చెప్పబడింది. అయితే పితృదోషం సాధారణ ప్రభావాలు, కుటుంబంలో నిరంతరంగా సమస్యలు రావడం, అలాగే సంతానం కలగకుండా ఉండటం లేదా చిన్నపిల్లలు తీవ్రమైన అనారోగ్యాలకు గురి కావడం, ఆర్థికంగా దారి విడిపోవడం, అప్పులు పెరగడం, వివాహాల్లో ఆలస్యం లేదా సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య అనర్థాలు, అసమ్మతి ఉండటం, ధార్మిక విశ్వాసాలు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి వ్యక్తి దేవరుణం, ఋషి రుణం, పితృరుణం తీర్చవలసిన బాధ్యత కలిగి ఉంటారు. అందులో తల్లిదండ్రులు, పూర్వీకులకు తర్పణం చేయడం ప్రధానమైనది. తర్పణాలు చేయడం ద్వారా వారి ఆత్మలకు శాంతి, తమ వంశానికి ఆశీర్వాదం లభిస్తాయి అని ప్రతీతి. తర్పణం చేస్తే పితృలకు తృప్తి కలిగించి వంశానికి మంచి ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. తర్పణం చేయకపోతే పితృదేవతలు మన వంశాన్ని కాపాడే దీవెనలు ప్రసాదించారని కూడా నమ్మకం ఉంది. పితృతర్పణం చేయకపోతే పితృదోషం వచ్చి కుటుంబానికి అనేక ఆటంకాలు ఎదురవుతాయని పవిత్ర గ్రంథాలు, పరంపర విశ్వాసాలు తెలియజేస్తున్నాయి. చూశారు కదా, పితృపక్షాలలో పితృకర్మలు ఏ విధంగా చేయాలి, చేయకపోతే ఎటువంటి ఫలితాలు ఏర్పడతాయనే విషయాల గురించి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుద్దాం.